శ్రీకాకుళం జిల్లాలో ఉగాది ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఉగాది పచ్చడి నుంచి మొదలుకొని పంచాంగ శ్రవణం వినడం వరకు సందడిగానే సాగింది. తెలుగువారి పండుగ ఉగాది. కొత్త ఏడాది ప్రారంభం రోజున ఉగాది పచ్చడికి తొలి నుంచి ప్రాధాన్యత ఉంది. ఈ నేపథ్యంలో నగరంలోని మహిళలు హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ తెలుగుదనం ఉట్టిపడేలా కట్టు బొట్టుతో ఉగాది ఉత్సవాన్ని సందడిగా నిర్వహించారు. అలాగే కొన్ని పాఠశాలలో విద్యార్థులకు వివిధ వేషధారణ ధరించి ఉగాది పండుగను జరుపుకున్నారు. తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి కొత్త సంవత్సర ప్రారంభాన్ని చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగగా నిర్వహించుకుంటాం. ఉగాది రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించారని మన పూర్వీకుల నమ్మకం. మన గ్రంథాలలో వివరించిన దాని ప్రకారం మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మదేవుడికి ఒక రోజు. అలా ప్రతి ఉగాదితో బ్రహ్మదేవుడికి ఒక రోజు ప్రారంభమవుతుందంటారు. ఉగాదికి అసలు రూపం యుగ అంటే ఆది అని అర్థం. ఈ ఏడాది శ్రీ విశ్వవసు నామ తెలుగు సంవత్సరాదిని Sikkolu ప్రజలు, పిల్లలు నిర్వహించుకున్న ఉగాది పండుగను చూడాల్సిందేనని చెప్పాలి. అలాగే శ్రీకాకుళం నగరంలోని కిడ్స్ జాయ్ పాఠశాలలో ఉగాది సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. చిన్నారులతో పలు రకాల వేషాలు వేయించి మన సంస్కృతి సాంప్రదాయాల విలువలను తెలిపేలా ప్రదర్శన, ఉగాది అంటే ఏమిటి అన్న పాటలకు డాన్స్లు, అలాగే విష్ణువును కీర్తించిన చిన్నారి నృత్యాలతో ఆకట్టుకున్నాయి.
మాకు ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తున్న దాంట్లో మా కిడ్స్కి అయితే అసలు సెలబ్రేషన్స్ అంటే జస్ట్ నార్మల్గా ఇంట్లో కూర్చొని ఏదో ఆడుకున్నాము, ఫ్రెండ్స్తో చిల్ అయ్యాము అని తప్ప అసలు సెలబ్రేషన్ ఏంటి, మనం ఏ దేవుడికి పూజిస్తాము అనేది కూడా తెలియట్లేదు. సో దానికోసం మనం ఫస్ట్ ఉగాది సెలబ్రేట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? ఫస్ట్లీ సోమకాసురుడు అనేవారు వేదాన్ని దొంగతనం చేస్తారు. సో వేదాన్ని దొంగతనం చేసిన తర్వాత సో అందరూ మిగతా దేవుళ్ళందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మనకి వేదాలు లేకపోతే ఎలాగా, కాలం ముందుకి ఎలా నడుస్తుంది, మనం నెక్స్ట్ వాళ్ళకి ప్రజలకి మనం ఏం చూపిస్తాము అనే దానికి వెళ్తే అప్పుడు విష్ణుమూర్తి స్వామి మత్స్య అవతారంలో వెళ్ళి వేదాన్ని తీసుకొస్తారు. అప్పటి నుంచి మనం ఉగాదిని సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాం అనేది మా కిడ్స్ అందరికీ మేము తెలియజేస్తున్నాం.
ఉగాది అనేది అందరూ అనుకుంటారు మన తెలుగు రాష్ట్రాల్లోనే జరుపుతారని, కానీ మిగతా కొన్ని రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర, కేరళ, పంజాబ్, ఇలా అస్సాం కొన్ని రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. వాటికి రకరకాల పేర్లు కూడా పెట్టుకుంటారు. ఇది ఓన్లీ ఆంధ్రే కాదు, కొన్ని రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. Thank you అండి. ఇది పిల్లలందరికీ తెలియపరచాల్సిన విషయం అండి.